శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నమస్కారం. మనం ఇంతకుముందు వ్యాపారానికి ఏ దిక్కు బాగుంటుంది అనేది మనం తెలుసుకున్నాం. అయితే దిక్కు పరంగా ఎలా ఉన్నా కూడా మనం ఏర్పాటు చేసుకునే లోపల వసతులు కావచ్చు, యజమాని కూర్చునే పద్ధతి కావచ్చు, కౌంటర్ ఏదైతే మనం ధనం పెట్టుకునే పద్ధతి కావచ్చు, అవి కరెక్ట్గా పెట్టుకుంటే కొంత వాటి యొక్క ఫలితాలు అనేవి ఉంటాయి. అయితే ఒక ఆఫీస్ వ్యవస్థ అంటే ఇప్పుడు ఆఫీస్ ప్రిమిసెస్ కొంతమంది అడుగుతూ ఉంటారు, ఏమంటే మేము ఇలాగా ఒక రెండు రూములు తీసుకున్నాం, లేకపోతే నాలుగు రూములు తీసుకున్నాం, ఒక అపార్ట్మెంట్ కావచ్చు, లేకపోతే ఒక ఒక ఎస్ఎఫ్టీ థౌజండ్ ఎస్ఎఫ్టీ కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ కావచ్చు, వాళ్ళకున్న పరిస్థితి ప్రకారం వాళ్ళు తీసుకునే ఏదైనా కావచ్చు. ఆఫీస్ యొక్క స్థితిగతులు అంటే ఎవరు ఏ ప్లేస్లో కూర్చోవాలి సార్, పనిచేసే వాళ్ళు ఎక్కడ ఉండాలి, మేము ఎక్కడ కూర్చోవాలి, యజమానులు ఎక్కడ కూర్చోవాలి, లేదంటే వాళ్ళకున్న ఎక్విప్మెంట్ ఏదైనా కావచ్చు, లేకపోతే ఫైల్స్ కావచ్చు, ఇట్లాంటివి, లేకపోతే వచ్చే అమౌంట్ ధనం పెట్టుకునే లాకర్స్ కావచ్చు, ఈ విధంగా ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలి అని అడుగుతూ ఉంటారు. అయితే తూర్పు ఎంట్రన్స్, ఉత్తరం ఎంట్రన్స్ ఉండే వాళ్ళకి సహజంగానే తూర్పు ఇక్కడ ఉంటుంది, లేదంటే ఉత్తరం వాళ్ళకి ఈ విధంగా ఎంట్రన్స్ ఉంటుంది. ఒక నాలుగు రూమ్స్ అనుకున్నప్పుడు సౌత్ వెస్ట్ అనేది ఈ భాగంలో మేనేజర్ లేదా ఆ స్థాయి కన్నా పై వ్యక్తి ఆ కంపెనీకి సంబంధించి, లేకపోతే ఆ ఆఫీస్ ప్రిమిస్కి సంబంధించి ఎవరైతే పెద్ద వ్యక్తి ఉంటాడో అతను ఈ సౌత్ వెస్ట్ రూమ్లో అనేది కూర్చోవడం అనేది మంచి పద్ధతి. ఇది మనం చెప్పేది ఇది కూడా నైంటీ డిగ్రీస్లో ఉంటే, ఎందుకంటే సాధ్యమైనంత వరకు నైంటీ డిగ్రీస్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉండనప్పుడు కొంత మనం దాని ప్రకారంగా ఇది మార్చుకోవడం అనేది మంచి పద్ధతి. ఒకవేళ నైంటీ డిగ్రీస్లో ఉంది మన ఆఫీసు అనుకున్నప్పుడు ఈ విధంగా మేనేజర్ అనేది ఉండటం అనేది మంచి పద్ధతి. ఇక్కడ వాయువ్యంలో అంటే నార్త్ వెస్ట్లో అకౌంట్ సంబంధించిన వ్యక్తులు ఎవరైనా కానీ ఈ భాగంలో ఉండొచ్చు నార్త్ వెస్ట్లో. ఇక ఈశాన్యం మనం ఏదైతే ఇది అనుకుంటామో ఇక్కడ నార్త్ అయితే ఇక్కడ ఉండొచ్చు, లేదా ఈస్ట్ భాగం అయితే ఈ విధంగా, అంటే ఈ రెండు పొజిషన్స్లో రిసెప్షన్ అనేది ఏర్పాటు చేసుకోవచ్చు, ఇక్కడ కానీ ఇక్కడ కానీ. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, రిసెప్షన్ కావచ్చు, లేదంటే ఎగ్జిక్యూటివ్స్ ఎవరైతే మన వర్క్ని లేకపోతే ఇక్కడ రిసెప్షన్ అంటే రెండు పద్ధతులు ఉంటాయి. కొంత డబ్బులు తీసుకొని లోపలికి వెళ్ళి మాట్లాడే పరిస్థితి ఒకటి ఉంటుంది, లేదా ఏదైనా కలెక్షన్ పరంగా తీసుకునే పరిస్థితి అంటే ఈశాన్యంలో ధనం తీసుకొని అది ఇక్కడ మేనేజర్ దగ్గర నైరుతిలో దాచటం, ఉంచుకోవటం, అంటే మొత్తం కలెక్షన్ పాయింట్గా ఈశాన్యాన్ని వాడుకోవచ్చు. దాన్ని తీసుకొచ్చి దాచే విధంగా ఇక్కడ నైరుతిలో ఉండే విధంగా ఏర్పాటు చేసుకోవచ్చు. లేదా రిసెప్షన్ ఎప్పుడైనా కానీ మనం కూర్చునే పద్ధతి ఎలా ఉండాలంటే మనం తూర్పు ఉత్తరాలు చూసే విధంగా ఉండాలి. ఎవరైతే మన క్లయింట్ కావచ్చు, మన కస్టమర్స్ కావచ్చు, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు దక్షిణ పడమరలు చూసే విధంగా మనం ఏర్పాటు అనేది చేసుకోవాలి. అంటే సీటింగ్ అనేది అలా ఏర్పాటు చేసుకోవాలి. తద్వారా మనం చెప్పేది వాళ్ళు కన్విన్స్ అయ్యి మనకి అవకాశం, అంటే మనం ఏదైతే చెప్తున్నామో, మనం చెప్పే ప్రోడక్ట్ కావచ్చు, లేకపోతే మనం చెప్పే ఏదైతే మనకున్న కంపెనీకి సంబంధించిన విషయాలు కావచ్చు, అవతల వాళ్ళకి అవగతం అయ్యి వాళ్ళు మనకి సపోర్ట్ చేసే విధంగా, లేకపోతే మన ప్రోడక్ట్ని వాళ్ళు తీసుకునే విధంగా ఈ పరిస్థితి అనేది ఏర్పడుతుంది. అంటే సాధ్యమైనంత వరకు మనం తూర్పు ఉత్తరాలు చూసే విధంగా, అంటే వచ్చిన వ్యక్తి దక్షిణ పడమరలు చూసే విధంగా మనం ఆఫీస్ వ్యవస్థని అనేది ఏర్పాటు చేసుకోవాలి. ప్రత్యేకంగా ఈ రిసెప్షన్ కావచ్చు, ఎగ్జిక్యూటివ్స్ కావచ్చు, ఎవరైనా కానీ. అలాగే మేనేజర్ కూడా కూర్చునే పద్ధతి తూర్పు ఉత్తరాలుగా ఉండే విధంగా కూర్చోవడం అనేది మంచి పద్ధతి. ఎందుకంటే ఉత్తరం అనేది కుబేర స్థానం. కుబేర స్థానం అంటేనే వ్యాపారులు ఎవరైనా కానీ కుబేరుడిని ప్రధానంగా చూసుకుంటాము. కాబట్టి ఉత్తర దిక్కు చూసుకుంటూ ఏదైనా మనం చేయటం అనేది మంచి పద్ధతి. ఇక ఆగ్నేయం పాయింట్ మనం ఇక్కడ ప్యాంట్రీగా కానీ అవకాశం ఉంటే వాడుకోవచ్చు. లేదా మనకుండే వ్యవస్థ అంటే మనకుండే ఆఫీస్ ప్రిమిసెస్ యొక్క ఏవైనా ఉండే అందరూ కలిసి మాట్లాడుకునే రూమ్గా కూడా దీన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. అంటే మీటింగ్ రూమ్ లాగా కూడా మనం దీన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. కాబట్టి ఆఫీస్ వ్యవస్థ ఈ విధంగా ఉండే అవకాశాలు పెట్టుకోవచ్చు. అలాగే దక్షిణం కానీ పడమర కానీ ఉండే పరిస్థితికి కూడా ఇదే ప్రొసీజర్ అనేది ఏర్పాటు చేసుకోవడం. అంటే ఈ వాయువు అనేది రిసెప్షన్గా ఉంచుకొని ఇక్కడ ఏదైతే మనం చెప్తున్నామో ఈ భాగంలో కూర్చునే పద్ధతి ఇక్కడ, అంటే మనం ఉత్తరం చూస్తూ రిసెప్షన్ అనేది ఈ విధంగా కూర్చోవడం అనేది మంచి పద్ధతి. అలాగే దక్షిణం ఎంట్రీ ఉన్న వాళ్ళకి ఇక్కడ ఈ భాగంలో కావచ్చు, లేదంటే ఇక్కడ ఉండే స్థలాన్ని బట్టి ఈ భాగంలో కావచ్చు, మనం రిసెప్షన్ కూర్చునే పద్ధతి అనేది మంచిగా ఉంటుంది. అయితే విడిగా మళ్ళా దక్షిణ పడమరలకు మనం ప్రత్యేకంగా చెప్దాము. అవకాశం ఉంటే మనం ఎవరికైతే ఆఫీసులు ఈ విధంగా ఉండేవాటికి మనం చేసామో లైవ్గా కూడా మనం చూపించే అవకాశం ఉంటుంది. తద్వారా మీ యొక్క ఆఫీస్ ప్రిమిసెస్లో ఇటువంటి మార్పులు ఏమన్నా కావాలంటే మన వీడియో ద్వారా మీరు చేసుకోవచ్చు. లేదా మమ్మల్ని సంప్రదిస్తే వచ్చి మీకు కరెక్ట్గా పొజిషన్ ఎవరు ఎట్లా కూర్చోవాలి, లేకపోతే ఆఫీస్ పరంగా ఏ విధంగా ఉండాలనేది మనం తెలియజేయడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.